జ్యోతి అయితే ఇందమ్మని అలాగే జీవనాన్ని పిలుస్తుంది. ఇక జీవన అయితే ఏంటి మమ్మీ అని చెప్పి అడగడానికి వస్తే ఇంతలో ఆ కుట్టి గురించి రేపు హాస్పిటల్కి వెళ్తాం కదా, కుట్టితో మాట్లాడాలని చెప్పి జ్యోతి అంటుంది. దానికి ఇందమ్మ అయితే ఆ కుట్టిని రమ్మని బయలుదేరమని చెప్పాలి అంతే కదా, నేను చెప్పేసి వస్తానులే జ్యోతి అని చెప్పి అంటూ ఉంటుంది. అది కాదు అత్తయ్య, ఆ కుట్టిని రేపు హాస్పిటల్కి రాకుండా చేయాలి, కుట్టి హాస్పిటల్కి రేపు రాకూడదు అని చెప్పి అంటుంది. అది విని ఇందమ్మ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంతలో జీవన అయితే కుట్టిని తీసుకొని అలా బయటకు వస్తుంది. ఇక కుట్టి ఇలా అంటూ ఉంటుంది, ఏంటి జీవన, రేపు హాస్పిటల్ గురించే కదా నీ ఆవేదన అంతా, రేపు వస్తానులే ఖచ్చితంగా ఆపరేషన్ దగ్గరికి నేను నేను వచ్చి నేనే చేయించుకుంటానులే అని చెప్పి అంటూ ఉంటుంది. అది విన్న జీవన అయితే అది కాదు, అసలు నిన్ను హాస్పిటల్కి రావద్దంది అమ్మ, నువ్వు హాస్పిటల్కి రావడానికి వీలు లేదంట అని చెప్పి జ్యోతమ్మ చెప్పిందని చెప్పి అంటుంది. అది విన్న కుట్టి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. అవునా, నేను రాకూడదా, నేను ఎందుకు రాకూడదు అని చెప్పి కుట్టి జీవనాన్ని అడుగుతూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe.